రింగరేటి గ్రామ ప్రజలు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నారు. సమస్యలకు పరిష్కారం దొరకక, ప్రజాప్రతినిధులు పట్టించుకోక అధికారుల నిర్లక్ష్యానికి గురవుతున్నారు రింగరేట్ ప్రజలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం రింగరేటి గ్రామ ప్రజలు పలు సమస్యలతో నానా ఇబ్బందులను పడుతున్నారు. సాధారణ వసతులు లేని ఈ గ్రామం ఎన్నో సమస్యలతో బాధపడుతూ అధికారుల దృష్టిని ఆకర్షించలేకపోతోంది. ముఖ్యంగా రహదారి సమస్య, త్రాగునీటి కొరత, విద్యా సౌకర్యాల లోపం, వైద్య సదుపాయాల సమస్యలు గ్రామ ప్రజలను తీవ్రంగా వేధిస్తున్నాయి. రింగరేటి గ్రామానికి వెళ్లే మార్గంలో సరైన రహదారి లేకపోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలను పడుతున్నారు. సాధారణ రోజులలోనే రాకపోకలు కష్టంగా ఉంటే వర్షాకాలం వస్తే పరిస్థితి మరింత దయనీయంగా మారుతోంది. గ్రామంలో రెండు ఒర్రెలు ఉండగా వర్షాకాలంలో అవి నిండిపోతాయి. ఫలితంగా గ్రామం పూర్తిగా బాహ్య ప్రపంచానికి తెగిపోయినట్లవుతుంది. ఈ పరిస్థితుల్లో గ్రామస్తులు అత్యవసర పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళలేరు. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఎదురైతే చికిత్స పొందే అవకాశం లేకుండా పోతోంది. ప్రసూతి వంటి అత్యవసర సేవలు అవసరమైన సమయంలో ఆసుపత్రికి వెళ్ళలేకపోవడం, చిన్న పిల్లలు, వృద్ధులు, గర్భిణీ మహిళలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో మిషన్ భగీరథ పథకం అమలు చేయబడిన ప్రజలకు త్రాగునీరు అందడం లేదు. నీటి సరఫరా పూర్తిగా నిలిచిపోవడంతో గ్రామస్తులు కొంత దూరం నడుచుకుంటూ వెళ్లి బోరుబావి ద్వారా త్రాగునీటిని మోసుకొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజలకు నల్లాల ద్వారా నీరు అందకపోవడం వల్ల వారు పాతకాలం మాదిరిగా బిందెలతో నీటిని మోసుకురావాల్సి వస్తోంది. ఇది ముఖ్యంగా మహిళలపై అధిక భారం పడుతోంది. త్రాగునీటి కొరత వల్ల ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. గ్రామంలో నీటి సరఫరా పునరుద్ధరించేందుకు అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. గ్రామంలో ఉన్న ఆశ్రమ గిరిజన పాఠశాలలో ఉపాధ్యాయులు రాకపోవడంతో పిల్లలు పాఠశాలకు వెళ్ళక రోడ్డుపై తిరుగుతున్నారు. విద్యార్థులు చదువుకు దూరమవుతుండటంతో వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతోంది. విద్య అందుబాటులో ఉండకపోవడంతో చాలా మంది పిల్లలు చదువును మానేసి చిన్న వయసులోనే కూలి పనులకు వెళ్లే పరిస్థితి నెలకొంది. ఇది వారి జీవితాన్ని మరింత కష్టసాధ్యంగా మార్చే ప్రమాదం ఉంది. అధికారులు దీనిపై దృష్టి సారించి పాఠశాలలో ఉపాధ్యాయులు ప్రతిరోజు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. గ్రామంలో ఏ చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా మెరుగైన వైద్య సదుపాయాలు లేకపోవడంతో ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రికి వెళ్లాలంటే రహదారి సౌకర్యం లేకపోవడం వల్ల ఊహించలేని సమస్యలను ఎదుర్కోవలసి వస్తోంది. ప్రసూతి సేవలు, అత్యవసర వైద్యం, వ్యాధుల నిర్ధారణ వంటి ముఖ్యమైన వైద్య సేవలు గ్రామానికి అందుబాటులో లేకపోవడం పెద్ద సమస్యగా మారింది. రింగరెడ్డి గ్రామ ప్రజలు తమ సమస్యలను పలుమార్లు అధికారుల, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా ఇప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. జిల్లా అధికారులు, ఐటీడీఏ అధికారులు తక్షణమే స్పందించి గ్రామాన్ని సందర్శించి ప్రజల సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. స్పందించకపోతే ప్రజలు మరింత ఇబ్బందులు పడతారని, పోరాటం తప్పదని గ్రామస్తులు హెచ్చరిస్తున్నారు.
ఈరోజు కొమరంభీం జిల్లా వాంకిడి మండలంలోని రింగారెట్ గ్రామాన్ని కేవీపీఎస్, డివైఎఫ్ఐ, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం టీఏజిఎస్ మొత్తం కూడా ఈరోజు సందర్శించడం జరిగింది గ్రామాన్ని. ఈ గ్రామంలో ప్రజలు చాలా అవస్థలు పడుతున్న పరిస్థితి ఉంది. ఈ గ్రామానికి రావాలంటే ముఖ్యంగా ప్రధానమైనది రహదారి. రహదారి లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా త్రాగునీటి సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. మిషన్ భగీరథ నల్లలు ఇక్కడ వేసినప్పటికీ అవి ఎక్కడ కూడా పనిచేయడం పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటిది. ఒకటే బోరింగు ఇక్కడ హ్యాండ్ పంపు ఉంది. ఆ హ్యాండ్ పంపు కూడా నిన్ననే బాగు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎండాకాలము ప్రారంభమైంది. మనకు గిరిజనులకు త్రాగునీటి సౌకర్యం అనేది చాలా అవసరం. అయినా అధికారులు ప్రజలకి త్రాగునీటి సౌకర్యం అందించడం లేదు. ఈ గ్రామంలో రోడ్డు సౌకర్యం లేదు, త్రాగునీటి సౌకర్యం లేదు. దాంతోపాటు ఇక్కడ గిరిజనులు అందరూ కూడా విద్యకు దూరమైన పరిస్థితి కనబడతా ఉంది. మనం వెనుకనే ఇక్కడ పాఠశాల ఉంది, గిరిజన పాఠశాల. ఈ పాఠశాలకి పంతులు కూడా రానటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు చాలా 20 మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నటువంటిది. ఈ విద్యార్థులు కనీస చదువు చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు ఐటీడీఏ ఉపాధ్యాయులు లేనటువంటి పరిస్థితి ఉంది. లక్షల జీతం తీసుకున్నప్పటికీ ఈ గ్రామానికి ఒక టీచర్ రాకపోవడం అనేది చాలా బాధాకరము. దీన్ని ఐటీడీఏ అధికారి పిఓ గారు వెంటనే స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ ఏదైతే ఉపాధ్యాయులు ఉన్నా అతని పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తాను. దాంతోపాటు ఐటీడీఏ నిధుల కింద ఈ గ్రామానికి నిధులు కేటాయించి రోడ్డు సౌకర్యము, త్రాగునీటి సౌకర్యము కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.